శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం. కృష్ణ యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో ఏడవది నారాయణ ఉపనిషత్. శ్లోకం: మాయా తత్కార్యమఖిలం యద్బోధార్జ త్యాపహ్నపం త్రిపాన్నారాయణాఖ్యం తత్కలయే స్వాత్మమాత్రతః. నారాయణుడు పరమపురుషుడు. ఈ సృష్టి ప్రారంభ కాలంలో ఆయన ప్రాణాలను సృష్టించాలనుకున్నాడు. ఆయన అలా సంకల్పించగానే మొదట సమిష్టి సూక్ష్మ శరీర రూపంతో హిరణ్యగర్భుడు అనగా చతుర్ముఖ బ్రహ్మ జన్మించాడు. ఆ తర్వాత ఆకాశం, గాలి, నీరు, నిప్పు, భూమి అనే పంచభూతాలు పుట్టాయి. తర్వాత ఆ నారాయణుడి శరీరం నుంచి వరుసగా ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, 4 వేదాలు ఆవిర్భవించాయి. ఈ విధంగా చరాచర సృష్టి మొత్తం ఆయన నుంచే ఆవిర్భవించింది. ఇలా పుట్టినవన్నీ నారాయణుడిలోనే ఉన్నాయి. చివరికి ఆయన సృష్టించిన ప్రపంచం మొత్తం ఆయనలోనే లీనమైపోతుంది. ఈ నారాయణ తత్వం గురించి ఋగ్వేద శిరోభాగంలో బోధించబడింది. శ్రీమన్నారాయణుడు నిత్యమైనవాడు. దేవతల్లో బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు, ఇంద్రుడు వీరంతా నారాయణ స్వరూపాలే. అలాగే భూమి, ఆకాశం, గాలి, కాలం, దిక్కులు, వీటితో పాటు ఊర్ధ్వ అధోభాగాలలో ఉన్నవి, మధ్య భాగంలో ఉన్నవి, బాహ్యంలో అభ్యంతరంలో ఉన్నవి, ఈ సమస్తం నారాయణుడి స్వరూపాలే. ఇంకా చెప్పాలంటే భూత భవిష్యత్ వర్తమానాలు కూడా శ్రీమన్నారాయణుడి రూపాలే. ఆయన నిష్కళంకుడు, నిరంజనుడు, ఎలాంటి వికల్పాలు లేనివాడు, మాటలతో నిర్వచించటానికి వీలు లేనివాడు, పరిశుద్ధుడు, అద్వితీయుడు. ఇలాంటి సుగుణాలతో ఒక్క నారాయణుడు తప్ప మరొకరెవరూ లేరు. ఈ విధంగా నారాయణుడి గొప్పతనం గురించి తెలుసుకున్నవాడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అవుతున్నాడు. ఈ విషయం యజుర్వేద శిరోభాగంలో బోధించబడింది. మంత్రాలలో ఎంతో గొప్పది నారాయణ మహామంత్రం. ఈ దివ్య మంత్రాలలోని అక్షరాలు మొత్తం 8. వీటిలో మొదటి ఓంకారాన్ని, తరువాత నమో అనే 2 అక్షరాలని, నారాయణాయ అనే 5 అక్షరాలని పఠించాలి. ఇవి మొత్తం కలిపితే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రం ఏర్పడుతుంది. ఈ అష్టాక్షరీ మహామంత్రాన్ని ఎవడైతే శ్రద్ధాభక్తులతో విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా ఉపాసిస్తాడో అతడికి పరిపూర్ణాయుర్దాయం కలుగుతుంది. మరణానంతరం అతడు స్వర్గాన్ని, తర్వాత బ్రహ్మలోకాన్ని పొందుతాడు. జీవించి ఉన్నప్పుడు ధనధాన్యాది సకల సంపదలతో తులతూగుతాడు. ఈ విషయం గురించి తెలుసుకున్న వాడికి అమృతత్వం లభిస్తుంది. ఈ నారాయణ తత్వం సామవేదం శిరోభాగంలో బోధించబడింది. ప్రత్యగానందమైన పరబ్రహ్మ స్వరూపమే ఓంకారం. అకార ఉకార మకారాలు చేరిస్తే అది ఓం అవుతోంది. దీన్నే ప్రణవం అంటారు. పరబ్రహ్మ స్వరూపమైన ఈ ఓంకారాన్ని అర్ధయుక్తంగా ధ్యానం చేసే యోగి జనన మరణ కారణమైన సంసార బంధనాల నుంచి విముక్తి పొందుతాడు. ఇక ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని ఉపాసించేవాడు సాక్షాత్తు శ్రీహరి కొలువున్న ఆ వైకుంఠాన్నే చేరుకుంటాడు.
సర్వత్రా వ్యాపించిన ఆ పరబ్రహ్మం జీవుడి హృదయ కమలంలో విజ్ఞానఘనమైన అంతర్యామిగా ప్రకాశిస్తూ ఉంటుంది. అది మెరుపులా వెలుగుల్ని విరజిమ్ముతుంది. నారాయణుడు పరబ్రహ్మ స్వరూపుడు. అంతేకాదు, ఆయనే బ్రాహ్మణుడు, దేవకీపుత్రుడు, మధుసూదనుడు, పుండరీకాక్షుడు, అచ్యుతుడు కూడా. ఈ శ్రీమన్నారాయణుడే అందరిలో అంతర్యామిగా కొలువై ఉన్నాడు. ఈ సమస్త సృష్టికి కారణభూతుడైన నారాయణుడికి ఎలాంటి కారణం లేదు. ఆయన సర్వవ్యాపి. ఈ నారాయణ తత్వం అథర్వ వేదంలో శిరోభాగంలో బోధించబడింది. నారాయణ తత్వాన్ని ప్రబోధించే ఈ మహోపనిషత్తు ఉదయం పూట పారాయణ చేసిన వాడికి రాత్రి చేసిన పాపాలన్నీ నశిస్తాయి. రాత్రిపూట పారాయణ చేస్తే ఉదయం చేసిన పాపాలు నశిస్తాయి. ఇక మధ్యాహ్న కాలంలో సూర్యుడికి ఎదురుగా నిలబడి ఈ ఉపనిషత్తుని పారాయణ చేసిన వాడికి పంచమహాపాతకాలు కూడా నశించిపోతాయి. మహిమాన్వితమైన ఈ నారాయణోపనిషత్తుని పారాయణ చేసిన వాడు నాలుగు వేదాలని పారాయణ చేసిన వాడవుతున్నాడు. అంతేకాదు, మరణించాక ఆ నారాయణుడి సాయుధ్యాన్ని కూడా పొందుతున్నాడు. కృష్ణ యజుర్వేదాంతర్గత ఉపనిషత్తులలో ఏడవది అయిన నారాయణోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్. ఓం నమో నారాయణాయ.